అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel sanjaymaganticutstich. ప్రతిసారి ఒక మంచి టాపిక్ ఉంటేనే మీ ముందుకు రావాలనిపిస్తుంది. సో ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏ విధంగా నెక్ డిజైన్ చేయాలనేది ఈ రోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చేద్దాం. పేపర్ స్ట్రిప్ అయితే అంటించాం కదా, ఈ విధంగా పెన్ మార్కింగ్ కూడా చేసాం కదా. ఇప్పుడు మనం సేమ్ దాని ప్రకారంగానే తయారు చేసేద్దాము. కట్ చేసేయాలి. ఇప్పుడు ఏంటంటే పెన్ను మార్క్ ఉంది కదా, ఈ పెన్ను మార్క్ ప్రకారంగా స్టిచ్ అయితే వేయాలి. ఇది కూడా సేమ్ దాని ప్రకారంగానే ఇంకో ప్యాచ్ కూడా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇదేంటంటే మనం స్టిచ్ అనేది మార్కింగ్ అనమాట. ఊరికే మనం ఈ క్లాత్ మీద మార్క్ చాక్తో ఇట్లా గీస్తూ ఉంటా ఉంటే మళ్ళీ మార్కులు పడిపోయి మరకలు మరకలుగా అయిపోయి ఫినిషింగ్ అంతా నీట్గా రాదనమాట. దానికోసం అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ప్యాటర్న్లోకి వెళ్ళిపోతాం. అయితే మెయిన్గా మనకి పోట్లీ కావాలి. ఈ పోట్లీ బటన్స్ అనేది తయారు చేసుకొని ఈ విధంగా ఎట్లా కుట్టాలో చూడండి. ఇప్పుడు పోట్లీస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ పోట్లీ అనేది ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనకి లెఫ్ట్ సైడ్ దానికి పోట్లీ పెట్టుకోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ దానికి పోట్లీ అనేది ఈ విధంగా రావాలి. ఈ విధంగా ఇలా కుట్టాలన్నమాట. లెఫ్ట్ సైడ్కి అన్ని వరుసగా ఇలా పెట్టుకుంటూ ఇలాగా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ కుట్టాలి. ఓకే, ఇప్పుడు మనం పోట్లీ కుట్టేద్దాం. మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ స్టిచ్ పై నుంచి పోట్లీ అనేది ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరగా కుట్టాలి. డిజైన్కి ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. చూస్తారు కదా, పోట్లీ అనేది నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేయాలి, డిస్టర్బ్ లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసి ఇలా కట్ చేసుకొని ఇది అంతే ఓవర్లాక్ చేసేసుకోవాలి. ఓవర్లాక్ చేసేద్దాం. చూసారు కదా, ఓవర్లాక్ అనేది చేసేసరికల్లా బ్యాక్ సైడ్ కూడా నీట్గా చేసింది. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా క్లాత్ ఇంకో క్లాత్ తీసుకొని దీనికి బ్యాక్ సైడ్కి పలటాయించేది. ఈ లైనింగ్ క్లాత్తో లైనింగ్ క్లాత్ తిప్పేసిన తర్వాత సమానంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లాగా మళ్ళీ చేసుకొని కుట్టేసుకోవాలి, ఎందుకంటే హెమ్మింగ్కి నీట్గా ఉంటుంది. సో ఈ ప్యాచ్ రెడీ అయిపోయింది. ఇంకొకటి కూడా సేమ్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇక్కడైతే ఒక స్టిచ్ వచ్చింది కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి నీట్గా కుట్టేసి ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్ అనేది నీట్గా రావాలి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ పైన పెట్టేసి ఈ విధంగా పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నీ పైనుంచి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేద్దాం. చూసుకోండి, సమానంగా ఉండాలి, ఈక్వల్గా ఇది పాయింట్స్ కరెక్ట్గా, ఎందుకంటే కచ్చ కచ్చ కనిపించకుండా నీట్గా. చూసారు కదా, నీట్గా రెడీ అయిపోయింది. వెనకాల కూడా చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. చేసేది బ్యాక్ సైడ్ చూసినా కానీ నీట్గా ఉండాలి, ఫ్రంట్ సైడ్ చూస్తే ప్యాటర్న్ ఇంకా అల్టిమేట్గా ఉండాలి. ఇప్పుడు మనం నెక్కి కుట్టేసేద్దాం. ఇప్పుడు నెక్ చూసారు కదా, ఇప్పుడు ఈ నెక్కి మనం ఈ ప్యాచ్ అయితే ఫిక్స్ చేసేద్దాం. అయితే ఫిక్స్ చేసేటప్పుడు మనకి మెజర్మెంట్ ప్రకారంగా ఇక్కడ స్టిచ్ అయితే వేసాను చూసారు కదా, గమనించండి. స్టిచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనేది, ఎందుకంటే ఇప్పుడు ఈ కరెక్ట్గా ఈ కార్నర్ అనేది ఈ కార్నర్లో ఎక్స్ట్రా ఈ స్టిచ్ దగ్గర నుంచి ఈ కార్నర్లో పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేద్దాం. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ స్టార్టింగ్లో మనం పేపర్ స్ట్రిప్ కట్ చేసేటప్పుడు 1 ఇంచ్ ఇక్కడ నుంచి మనం ఇక్కడ సైజ్ తగ్గించాం కదా, ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అనేది తగ్గేసి కరెక్ట్గా వస్తుంది. నేను ఏంటంటే ఇక్కడ నుంచి ఈ ప్రాపర్గా ఈ కుట్టు ప్రకారంగానే ఈ పైన నెక్ అయితే ఈ విధంగా ఇలా సెట్ చేసుకొని ఆ నెక్ ప్రకారంగా కుట్టేస్తే మనకి ప్రాపర్గా సైజ్ ప్రకారంగా వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా ఉల్టా తీసుకొని ఈ కార్నర్ ఉంది కదా, ఈ స్టిచ్ ఇటు ఈ స్టిచ్ ఇటు ఇలా కుట్టేస్తే ప్రాపర్గా కూర్చుంటుంది. అట్లా ఇప్పుడు నేను ప్రాపర్గా మెజర్మెంట్ చేసుకున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ స్టిచ్ ప్రకారంగానే నెక్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని దాని ప్రకారంగానే కుట్టేస్తాం. ఒక సైడ్ అయిపోయింది. ఈ రెండు అనేది ఈక్వల్గా రావాలన్నమాట. ఈ కార్నర్స్ ఎప్పుడైనా ఈ కార్నర్ రెండు ఈక్వల్గా ఉండాలి. ఇట్లా ఇట్లా చూస్తున్నారు కదా, రెండు ఇట్లా ఈక్వల్గా రావాలి రెండు. స్టార్టింగ్ అయితే రఫ్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రాపర్గా ఎక్కడైతే మనం స్టార్టింగ్లో స్టిచ్ వన్ సైడ్ స్టిచ్ చేసినట్టుగా సేమ్ సెకండ్ సైడ్ కూడా అదేవిధంగా స్టిచ్ అయితే వేసేయాలి. ఎంత శ్రద్ధగా చేస్తే ప్యాటర్న్ అనేది అంత ప్రాపర్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ ఈ యొక్క డిజైనింగ్ ఈ నెక్స్ కానీ దేనికైనా సరే, ఈ బ్లౌజెస్ కానీ టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ డిజైనింగ్ ఫినిషింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం కరెక్ట్గా మనం స్టార్టింగ్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా చేసుకుంటే మనకు అవుట్పుట్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనం ఇక అసలు ఏంటంటే కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకోవాల్సిన అవసరం లేదు. మనం చేసే మార్కింగ్ ప్రాపర్గా ఉంది అనుకుంటే కనుక ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. ఎక్కువ ఎక్కువ కుట్లు కనిపించకుండా డబుల్ డబుల్ స్టిచెస్ కానీ డబుల్ డబుల్ కుట్లు కానీ అలాంటివి లేకుండా నీట్గా ఉండాలి. చూసారు కదా, నెక్ అనేది సింగిల్ స్టిచ్తోనే మనం ప్రాపర్గా నెక్ను కూర్చోబెట్టాలి. ఇక్కడ కుట్టి మళ్ళీ కొంచెం మళ్ళీ తీసి మళ్ళీ కుట్టి ఇలా అసలు ఎప్పుడు చేయొద్దు. సింగిల్ స్టిచ్ పైన పోట్ల దగ్గర సింగిల్ స్టిచ్, ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర సింగిల్ స్టిచ్. ఏదైతే మనం కుట్లు అనేది ఎంత తక్కువ కనిపిస్తే అంత నీట్గా ఉంటుంది, కానీ ప్రాపర్ స్టిచ్చింగ్ అయితే ఉండాలి.
అలాగే బ్యాక్ సైడ్ కూడా చూసినా కూడా ఎంత లోడింగ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుండాలి. కచ్చరా కచ్చరాగా అస్సలు కనిపించకూడదు.
చూసారు కదా నెక్ ప్యాటర్న్ అనేది ఎలా వచ్చింది, నచ్చిందా మీకు? నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చితే ఒక లైక్ కంపల్సరీగా. కొత్తగా ఎవరన్నా చూసేటోళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు.